Hi, welcome to Sudhakar sir Padam YouTube channel. మరి నేను మీ Padam Sudhakar sir, faculty of geography, Telangana and Andhra Pradesh. మరి ఎవరైతే ఈరోజు కొత్తగా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి ఈరోజు డైలీ కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో భాగంగా ఈరోజు మీ ముందుకి బయోస్ఫియర్ రిజర్వ్ అనే టాపిక్ తోటి వచ్చాను. మరి భారతదేశంలో మొత్తం బయోస్ఫియర్ రిజర్వ్లు 18 ఉన్నాయి. 18 ఉన్నాయి. అందులో యునెస్కో వారసత్వ జాబితాలో చేరినటువంటి బయోస్ఫియర్ రిజర్వ్ ఇటీవల మొత్తం 13 ఉన్నాయి. సో ఇటీవలి కాలంలో అంటే రీసెంట్గా 2025 సెప్టెంబర్ 27న యునెస్కో వారసత్వ జాబితాలోకి చేరినటువంటి బయోస్ఫియర్ రిజర్వ్ 13వ biosphere reserve cold desert, Himachal Pradesh రాష్ట్రం. సో దీన్నే వరల్డ్ నెట్వర్క్ బయోస్ఫియర్ రిజర్వ్ పరిధిలోకి చేర్చారు అని అంటారు. సో ఇప్పటి వరకు యునెస్కో వారసత్వ జాబితాలోకి చేరినటువంటి బయోస్ఫియర్ రిజర్వ్లు ఎన్ని అంటే ఇటీవలి కాలంలో 2025 సెప్టెంబర్ 27న కోల్డ్ డెజర్ట్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. దీన్ని తోటి 13 బయోస్ఫియర్ రిజర్వ్లు అయినాయి. మరి ఇప్పటి వరకు యునెస్కో గుర్తించినటువంటి 12 బయోస్ఫియర్ రిజర్వ్లు చూద్దాం. మొత్తం 13 ఇటీవల కాలంలో. మొత్తం బయోస్ఫియర్ రిజర్వ్లు 18, అందులో 13 మాత్రమే గుర్తించింది. మరి చూసినట్లయితే first one Sundarban biosphere reserve. Sundarban biosphere reserve. Sundarban biosphere reserve ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది, వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో ఉంది. దీనిని 2001లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. నెక్స్ట్ రెండవది సిమ్లీపాల్. సిమ్లీపాల్ బయోస్ఫియర్ రిజర్వ్ దీనిని 2009లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. ఇది ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. 2009లో దీన్ని బయోస్ఫియర్ రిజర్వ్లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. ఇవి తూర్పు తీరంలో ఉన్నటువంటి బయోస్ఫియర్ రిజర్వ్. తర్వాత థర్డ్ వన్ చూసినట్లయితే Nilgiri biosphere reserve. Nilgiri biosphere reserve దీనిని ఎప్పుడు యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారంటే 2000 సంవత్సరంలో చేర్చారు. నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్ ఇది 3 రాష్ట్రాల్లో విస్తరించింది. తమిళనాడు, కేరళ మరియు కర్ణాటక. ఇలా అడగవచ్చు, మూడు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నటువంటి బయోస్ఫియర్ రిజర్వ్ ఏది అంటే నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్. దీనిని 2000 సంవత్సరంలో యునెస్కో గుర్తించింది. ఆ తర్వాత Gulf of Mannar, Gulf of Mannar ఇది భారతదేశం శ్రీలంక మధ్యలో ఉన్నదండి. గల్ఫ్ ఆఫ్ మన్నార్ తమిళనాడు రాష్ట్రం కిందకే ఉంది. దీనిని 2001లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. సో ఇప్పటి వరకు యునెస్కో వారసత్వ జాబితాలో చేరినటువంటిది ఒకటి సుందర్బన్ పశ్చిమ బెంగాల్, 2 సిమిలిపాల్ ఒడిస్సా, 3 నీలగిరి తమిళనాడు, కర్ణాటక, కేరళ, 4 గల్ఫ్ ఆఫ్ మన్నార్ యునెస్కో వారసత్వ జాబితాలో చేరినటువంటివి. ఆ తర్వాత ఐదో చూసినట్లయితే ఇది పశ్చిమ తీరంలో ఉండి అగస్త్యమలై, అగస్త్యమలై, అగస్త్యమలై కేరళ, అగస్త్యమలై కేరళ. దీన్ని 2016లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. యునెస్కో వారసత్వ జాబితాలో 2016లో వరల్డ్ నెట్వర్క్ బయోస్ఫియర్ రిజర్వ్లో చేర్చడం జరిగింది. ఆ తర్వాత ఐదో తర్వాత ఆరోది పచ్మారి లేదా పంచ్మారి, పచ్మారి లేదా పంచ్మారి. ఇది ఏ రాష్ట్రం అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం, మధ్యప్రదేశ్ రాష్ట్రం. దీన్ని ఎప్పుడు యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారంటే 2005వ సంవత్సరంలో, 2005లో సారీ 2009లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు, 2009 పంచమారి. ఆ తర్వాత సెవెంత్ వన్ చూసినట్లయితే అమర్ కంటక్ లేదా అచనాత్మక్, మరొక బయోస్ఫియర్ రిజర్వ్ అమర్ కంటక్ లేదా అచనాత్మక్, అచనాత్మక్, అచనాత్మక్ బయోస్ఫియర్ రిజర్వ్. దీనిని 2012లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. ఇది కూడా మధ్యప్రదేశ్లో ఉంది, అమర్కంటక్ లేదా అచనాత్మక్. Eighth one Panna biosphere reserve, Panna biosphere reserve దీనిని 2020లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. సో ఇప్పటి వరకు ఎన్ని అయినాయి? 8 అయినాయి. 8 బయోస్ఫియర్ రిజర్వులు యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. తర్వాత చూసినట్లయితే నందాదేవి. తొమ్మిదవది నందాదేవి బయోస్ఫియర్ రిజర్వ్. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. దీనిని 2004 సంవత్సరంలో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. 2004లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. 10వది కాంచనగంగా. కాంచనగంగా భారతదేశంలోనే రెండవ ఎత్తైన శిఖరం కాంచన్జుంగా are Kanchenjunga. Kanchenjunga are Kanchenjunga. ఇది ఎక్కడ ఉందంటే ఇది సిక్కిం రాష్ట్రంలో ఉంది. 2018లో దీన్ని యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. ఇక 11వది నక్రిక్. నక్రిక్ బయోస్ఫియర్ రిజర్వ్ నక్రిక్ ఇది మేఘాలయ రాష్ట్రంలో ఉంది. మేఘాలయ రాష్ట్రంలో ఉంది. మేఘాలయ రాష్ట్రంలో ఉంది నక్రిక్ బయోస్ఫియర్ రిజర్వ్. దీనిని 2009లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. తర్వాత 12వ biosphere reserve Great Nicobar. Great Nicobar. Great Nicobar ఎక్కడ ఉందంటే అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది 12వ బయోస్ఫియర్ రిజర్వ్. దీనిని 2013వ సంవత్సరంలో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. 12 అయింది. 13వది బయోస్ఫియర్ రిజర్వ్ కోల్డ్ డెజర్ట్. దీనిని 2025 సెప్టెంబర్ 20న యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. మొత్తం 18 బయోస్ఫియర్ రిజర్వ్లకి యునెస్కో వారసత్వ జాబితాలో చేరినవి 13. మిగతా 5 ఏంటిది అని అంటే మిగతా 5 బయోస్ఫియర్ రిజర్వులు ఒకటి రాన్ ఆఫ్ కచ్, ఒకటి రాన్ ఆఫ్ కచ్, రెండోది దిబ్రూ సైఖోవా, దిబ్రూ సైఖోవా, మూడు Manas biosphere reserve, Manas biosphere reserve, నాలుగు శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్, ఐదు దిహాంగ్ దెబాంగ్, దిహాంగ్ దెబాంగ్. ఇవి 5 యునెస్కో వారసత్వ జాబితాలో చేరినటువంటివి. ఏది? Rann of Kutch, Dibru Saikhowa, Manas, Seshachalam, Dihang, Dibang. మొత్తం ఇవి 5 బయోస్ఫియర్ రిజర్వులు యునెస్కో వారసత్వ జాబితాలో చేరినటువంటివి. మొత్తం 18కి 13 మాత్రమే యునెస్కో వారసత్వ జాబితాలో చేరినవి, మిగతా 5 చేరలేదు.
మరి భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ ఏది అంటే నీలగిరి బయోస్పియర్ రిజర్వ్. ఇది 3 రాష్ట్రాల్లో విస్తరించిందని చెప్పాం, తమిళనాడు, కేరళ, కర్ణాటక. దీనిని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1986లో ఏర్పాటు చేశారు. 1986లో ఏర్పాటు చేశారు భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్. మరి 18వ బయోస్పియర్ రిజర్వ్ ఏది అంటే పన్నా బయోస్పియర్ రిజర్వ్. దీనిని 2011లో ఏర్పాటు చేశారు. 2011లో ఏర్పాటు చేశారు. 2020లో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు. నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ 1986లో ఏర్పాటు చేశారు. 2000 సంవత్సరంలో దీనికి యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చడం జరిగింది 18 బయోస్పియర్ రిజర్వ్. మరి ఈ 18 బయోస్పియర్ రిజర్వ్లో అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్ ఏది అంటే రాన్ ఆఫ్ కచ్, 12,454 చదరపు కిలోమీటర్లు రాన్ ఆఫ్ కచ్. మరి ఇది ఏ రాష్ట్రంలో అంటే గుజరాత్ రాష్ట్రంలో ఉంది. గుజరాత్. అతి చిన్నది దిబ్రూ సైఖోవా, 765 చదరపు కిలోమీటర్లు. 765 చదరపు కిలోమీటర్లు అస్సోం రాష్ట్రంలో ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద biosphere reserve Rann of Kutch, Gujarat. అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్ దిబ్రూ సైఖోవా అస్సోం రాష్ట్రంలో ఉంది, 765 చదరపు కిలోమీటర్లు. ఇదండి ఇటీవలి కాలంలో యునెస్కో వారసత్వ జాబితాలో చేరినటువంటి 13వ బయోస్పియర్ రిజర్వ్ ఏది అంటే cold desert biosphere reserve Himachal Pradesh రాష్ట్రంలో ఉంది. సో మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీ కోసం మరి చూస్తూనే ఉండండి Sudhakar sir Padam YouTube channel. మరి ఎవరైతే ఈరోజు కొత్తగా చూస్తున్నారో మరి ప్రతిరోజు కరెంట్ అప్డేట్ జాగ్రఫీ కోసం మరి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మరొక కరెంట్ అప్డేట్ జాగ్రఫీ తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.